మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు టైము కొంచెం సమయం అంత ఆశ అంత బాగుందని చెప్పడానికి లేదు, మిశ్రమ ఫలితంగా ఉంది. ఎందుకంటే అనుకున్న పనులు అవటాలు అవక ఇబ్బంది పడుతున్నారు. వ్యాపారాలు కూడా కలిసి రావట్లేదు. వ్యాపారాలు దగ్గర దాకా వచ్చి అయినట్లే అవుతున్నాయి. చివరికి వచ్చేటప్పటికి అది చేతి దాకా వచ్చేటప్పటికి వెనక్కి వెళ్ళిపోయేటికి బాధాకరంగా ఉంది. ఈ గురువు కుజండాల దోషం కూడా కొంచెం నడుస్తుంది, ఏలినాట్స్ నడుస్తుంది. ఈ రెండింటి వల్ల కూడా ఇబ్బందికరంగా ఉంది. మీనరాశి వాళ్ళకి ఏదైనా సరే జాగ్రత్తగా ఉంచుకోండి. చేసే ప్రతి పనులు కూడా దైవారాధన చేయండి, దైవాన్ని నమ్ముకోండి. దైవానుగ్రహం వల్లే మీరు ప్రతి సాధించగలుగుతారు. ఇంట్లో కూడా సందడి కానవస్తుంది. కానీ భార్యాభర్తలు అప్పుడప్పుడు చిన్న చిన్న విషయాల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు వచ్చినప్పటికి కూడా చిన్నగా నెరవేరుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. జాగ్రత్తగా ఉంచుకోండి. కానీ పిల్లలు కొంచెం మాట వినక మారం పెడుతూ ఉంటారు. అవి కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి పెద్దలు. ఆరోగ్యంలో కూడా చాలా ఇబ్బందులు వస్తాయి, వచ్చినా భయపడకండి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. దూర ప్రయాణం చేయకండి. ఇలా చేయకుండా ఉన్నట్లయితే మీనరాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. వీళ్ళు కూడా చక్కగా ఈశ్వరారాధన చేయండి, సరిగ్గా తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. ఏ సమస్యలు వచ్చినా తీరిపోతాయి. మనం ఇప్పటి వరకు మేషం నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.